రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. టీడీపీ జనసేన బీజేపీ కూటమి నిర్వహించే సభకు నేడు భూమి పూజ చేయనున్నారు. ఇదే సభ నుంచి ఎన్నికల శంఖారావాన్ని ఉమ్మడిగా పూరించనున్నాయి మూడు పార్టీలు. ఇక పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఈ నెల పదిహేడున సభను నిర్వహించనున్నారు. ఈ సభకు ప్రధాని మోదీ హాజరు కానున్నారు. దీంతో మూడు పార్టీలు ఈ సభను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. సభ నిర్వహణ కోసం ఇప్పటికే ఉమ్మడిగా పదమూడు కమిటీలు ఏర్పాటు చేశారు. ఇక కమిటీల సభ్యులతో టీడీపీ అధినేత Chandrababu తన నివాసంలో సమీక్ష కూడా నిర్వహించారు. ఇక ఎన్నికల సమర శంఖం పూరించే ఈ సభ ద్వారా చరిత్ర సృష్టించాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. చిలకలూరిపేట సభ ద్వారా వైసీపీ పతనానికి నాంది పలుకుతామన్నారు. టీడీపీ జనసేన బీజేపీ కూటమి నిర్వహించే సభకు నేడు భూమి పూజ చేయనున్నారు. ఇదే సభ నుంచి ఎన్నికల శంఖాన్ని ఉమ్మడిగా పూరించనున్నాయి మూడు పార్టీలు. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఈ నెల పదిహేడున సభను నిర్వహించనున్నారు. ఈ సభకు ప్రధాని మోదీ కూడా హాజరు కానున్నారు. చిలకలూరిపేటలో జరగబోయే టీడీపీ జనసేన బీజేపీ సభకు సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ సాంబశివరావు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ సాంబశివరావు,
పది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా మళ్ళీ టీడీపీ జనసేన బీజేపీ కలయికలో ఈ సభ జరగబోతా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే టీడీపీ బీజేపీ జనసేన ఆ పొత్తులో భాగంగా ఎన్నికలకు ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ నరేంద్ర మోడీ ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి సభ గుంటూరులో నిర్వహించారు. అదే సెంటిమెంట్ తో రెండు వేల పద్నాలుగులో వాళ్ళ పార్టీ టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే అదే సెంటిమెంట్ తో ఈరోజు ఈ రోజు మళ్ళీ ఆ ఈ ముగ్గురు కలయికలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఈ రోజు నారా లోకేష్ అధ్యక్షతన, అదేవిధంగా అచ్చెన్నాయుడు ఇద్దరు కలిసి భూమి పూజ నిర్వహిస్తా ఉన్నారు. చిలకలూరు చిలకలూరుపేటలో ఈ సభ ఉంటుంది. పల్నాడు జిల్లా అంటే చిలకలూరుపేటలోని బొప్పూడిలో ఈ యొక్క సభను నిర్వహించడానికి పూర్తిగా కూడా సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే నిన్న ఈ సభకు సంబంధించి Chandrababu ఆ టీడీపీ నాయకులతో ఒక అత్యవసర సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి కూడా Chandrababu అక్కడ ఉన్నటువంటి నాయకులకి అదేవిధంగా ఆ కార్యకర్తలందరికీ కూడా దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తిగా కమిటీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక నూట ఇరవై కమిటీలు వేసి ఆ కమిటీలందరూ కూడా ఈ యొక్క సభని విజయవంతం చేసే విధంగా సభలో ఉన్నటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని అప్పచెప్పారు. దాంట్లో కమిటీలుగా విభజించారు. అయితే మొత్తంగా ఎందుకంటే ఈ సభకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ ఉన్నటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ నాయకులు అందరూ వస్తారు కాబట్టి సుమారుగా ఒక పది లక్షల మంది అక్కడికి వస్తారని అంచనా వేసుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి వచ్చే వారికి ఎటువంటి వసతులు కానీ ఇతర అంశాల్లో కానీ ఇబ్బందులు లేకుండా ఆ పూర్తి బాధ్యతలు చేపడతా ఉన్నారు. ఎందుకంటే ప్రధాని నరేంద్ర మోడీ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో పక్క జనసేన అధినేత Pawan Kalyan, Chandrababu ముగ్గురు ఈ సభలో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఆ సభ విజయవంతం కావాలని చెప్పేసి కూడా సభ జరిగే ప్రాంగణంలో ఈ రోజు భూమి పూజ నిర్వహిస్తా ఉన్నారు. అయితే ఈ భూమి పూజకి ఆ ఉమ్మడి జిల్లాలో ఉన్న నాయకులతో పాటు ఆ నారా లోకేష్, అదేవిధంగా అచ్చెన్నాయుడు హాజరవుతారు. మరి కొద్దిసేపట్లోనే ఈ భూమి పూజ పూర్తవుతుంది. ఈ సభకు మాత్రం భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తా ఉన్నారు పవన్.
అయితే సాంబశివరావు, అంటే ఈ ప్రధాని మోదీ హాజరు కానున్న ఈ సభకు మూడు పార్టీలు ఎంత మేరకు జన సమీకరణ చేసే అవకాశం ఉంది? అలాగే మూడు పార్టీల తరపు నుంచి ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించే అవకాశం ఏమైనా ఉందా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పటికే టీడీపీ జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఎవరెవరికి ఎన్ని సీట్లు అనేది ఒక నిర్ధారణకు వచ్చినటువంటి విషయం తెలిసింది. అవి బహిరంగంగా కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పూర్తిగా ఒక మేనిఫెస్టో అంటే రేపు అంటే ఎందుకంటే కేంద్రంతో రాష్ట్రానికి చాలా అవసరాలు ఉంటాయి కాబట్టి రాష్ట్రంలో ఆ కేంద్రం అనుసరి కేంద్రం ఏమేమి అభివృద్ధి చేస్తుంది, ఎందుకంటే ఇప్పుడు ప్రత్యేక హోదా కావచ్చు, స్టీల్ ప్లాంట్ స్టీల్ ప్లాంట్ అంశం కావచ్చు, ఇవన్నీ కూడా లేవనెత్తి రాష్ట్రానికి ఒక అభయహస్తం ఇచ్చే దిశగా కూడా నరేంద్ర మోడీ ప్రసంగం ఉండే అవకాశం కనపడతా ఉంది. దానికి తోడుగా ఇప్పటికే కొన్ని బీసీ బీసీ సభలో కొన్ని మేనిఫెస్టో విడుదల చేశారు, బీసీలకు ఏం చేస్తామనేది. దానికి తోడు రాష్ట్రంలో అభివృద్ధి విషయంలో కావచ్చు, ఆ ప్రజలకి అందాల్సినటువంటి విషయంలో కావచ్చు, ఏ ఆ మేనిఫెస్టో కూడా ఈ రోజు పదిహేడో తారీఖు అయితే విడుదల చేసే అవకాశం కనపడుతుంది. ఆ సభ సాక్షిగా మొత్తంగా ఏమేం చేస్తారు ఏందనే అంశాలు కూడా వెల్లడించే అవకాశం అయితే స్పష్టంగా కనపడతా ఉంది.
ఇప్పటికే ప్రత్యర్థి పార్టీలు ప్రత్యేక హోదాని ఒక ఎజెండాగా ముందుకు తీసుకెళ్తున్నాయి. ఈ ఇప్పుడు ప్రజెంట్ గా అధికారంలో ఉన్న వైసీపీ మీద ప్రత్యేక హోదా సాధించలేకపోయిందంటూ అధికార పార్టీ మీద కూడా విమర్శలు చేస్తున్నాయి. అయితే ప్రధాని మోదీ నేతృత్వంలో జరగబోయే ఈ సభలో అంటే ప్రత్యేక హోదా గురించి ఏమైనా హామీ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అదే అది ఇటువంటి అంశాలే కీలకంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా కూడా ఆ ఏపీ రాష్ట్రానికి ఆ ప్రత్యేక హోదా అనేది అందని ద్రాక్షలాగే మిగిలిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ రెండు వేల పద్నాలుగు నుంచి కానీ పంతొమ్మిదిలో వైసీపీ వైసీపీ ఎన్నికలకు పోయే ముందు కూడా ప్రత్యేక హోదా అంశాన్ని ఆ ముందుకు తీసుకెళ్తూ వెళ్లారు. ప్రత్యేక హోదా సాధిస్తామని కూడా చెప్పారు. కానీ ఎన్నికల ముగిసి అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు రెండు వేల పద్నాలుగులో టీడీపీ కానీ అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటికీ ప్రత్యేక హోదా మీద ఎటువంటి స్పష్టత అనేది లేదు. ప్రత్యేక హోదా సాధించడంలో విఫలమయ్యారని చెప్పాలి. దీని మీద ఒక పక్క ప్రతిపక్షాలు, అదేవిధంగా అన్ని పార్టీలు కూడా ప్రత్యేక హోదాని గాలికి వదిలేశారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి ఇటువంటి తరుణంలో బీజేపీ మరి పొత్తులో ఉన్న భాగంగా కేంద్రం నుంచి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన అంశం ఆ బీజేపీ పార్టీయే కాబట్టి తీసుకోవాల్సింది. ఆ అంశాన్ని కూడా నరేంద్ర మోడీ ఈరోజు రేపు పదిహేడో తారీఖు జరగబోయేటువంటి భారీ బహిరంగ సభలో మాత్రం వెల్లడించే అవకాశం కనపడతా ఉంది. ఆ ప్రత్యేక హోదాపై ఏం మాట్లాడతారని కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తా ఉన్నారు. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ అంశం కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. మరి ఇవన్నీ హామీల రూపంలో అయితే ఈ సభ కొనసాగే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మరో మూడు రోజుల్లోనే సభ ఉంది కాబట్టి భారీగా భారీ భారీ బహిరంగ సభ కాబట్టి దానికి తోడు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు మరో ఇద్దరు నేతలు Chandrababu, Pawan Kalyan ఉంటారు కాబట్టి ఆ భారీగా బని జన సమీకరణ ఉంటుంది కాబట్టి భారీగా ఏర్పాట్లు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడతా.
Right.